Hi, welcome to my channel EshtaMainaVanta. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బెండకాయ ఫ్రై. ఓన్లీ మినిమం ఇంగ్రీడియంట్ బెండకాయ ఒకటి సరిపోతుంది ఈ ఫ్రైకి. అండ్ బ్యాచిలర్స్ కానీ స్టార్టింగ్ ఎవరైనా చేసుకోగలుగుతారు. చాలా అంటే చాలా సింపుల్ అండ్ ఈజీ. ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో నూనె వేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, టూ త్రీ టేబుల్ స్పూన్స్, ఎందుకంటే ఫ్రై కాబట్టికి, ప్లస్ టేస్ట్ కూడా బాగా వస్తుంది. మనకి పోపు దినుసులు ఉంటాయి కదా, ఆవాలు, జీలకర్ర అండ్ పసుపు, ఇవి మూడు వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకోండి టేస్ట్నెస్ కోసము. అండ్ కరివేపాకు ఉంటే మాత్రం వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. ఇవి కొంచెం ఇట్లా బ్రౌనిష్ కలర్లో వచ్చే వరకు వేపేయండి. వేపినాక కట్ చేసి పెట్టుకున్న బెండకాయ పీసెస్ అన్నీ వేసేయండి. ఇందులో రౌండ్గా కట్ చేసి పెట్టుకోండి. అండ్ ఇవి వచ్చేసి ఓన్లీ బెండకాయ, ఇంక అంతే, ఏమీ అవసరం లేదు. మూత కూడా పెట్టని అవసరం లేదు. మూత పెడితే కొంచెము మెత్తబడినట్టు ఉంటుంది. సో మీరు ఒక్కొక్కసారి ఇట్లా తిప్పుతూ ఉండాలి, వన్ మినిట్కి ఒకసారి. ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో తిప్పుతుండండి. అప్పుడు ఇలా కింద బ్రౌన్ కలర్లో అయినాయి కదా, అలా అన్నీ ఒక్కొక్కటి అవ్వుకుంటూ వస్తుంటుంది. సో మీరు మధ్య మధ్యలో మాత్రం కలపడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే అడుగంటుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతుండండి. అదొక్కటే మీ మెయిన్ చేయాల్సిన పని. సో ఇంక అంతకు మించి ఇంక వేరే ఏం చేయని అవసరం లేదు. ఇప్పుడు కొంచెం ఈ కలర్లోకి వచ్చేసినాక మనము స్పైసెస్ యాడ్ చేసుకుంటే బెటర్. ముందే యాడ్ చేస్తే మాత్రం అంత టేస్ట్ ఉండదు, ఈ టైంలోనే యాడ్ చేయాలి. కొంచెం వన్ టేబుల్ స్పూన్ కారం వేయండి, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేయండి. వేసి ఒకసారి మిక్సప్ చేసేయండి మొత్తం. గరం ఇదేమో ధనియాల పౌడర్, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేయండి. ఇంకే ఏం అవసరం లేదు. ఒకసారి మిక్సప్ ఇవ్వండి. మిక్సప్ ఇచ్చి మళ్ళీ మీడియం ఫ్లేమ్లోనే ఉండనివ్వండి. ఇది బెండకాయ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే చేయాలి. మంచి క్రిస్పీగా ఇట్లా బ్రౌన్ కలర్, గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయ్యేంత వరకు వేపుకోండి. వేపుకొనేసి కొత్తిమీరతోని గార్నిష్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేయండి. సూపర్ క్రిస్పీ బెండకాయ ఫ్రై రెడీ. కదా, జస్ట్ ఆలస్యం ఎందుకు, తినేసేయండి. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు కనుక ఈ రెసిపీస్ నచ్చితే మాత్రం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you.